గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామంలో స్థానిక ముస్లింలు ఎదుర్కొంటున్న శ్మశాన వాటిక రహదారి సమస్య ఎట్టకేలకు పరిష్కారమైంది. స్థానిక ముస్లింలు శ్మశాన వాటికకు చేరుకోవాలంటే రైల్వే ట్రాక్ దాటుకుంటూ వెళ్లాల్సిన దుస్థితి నెలకొంది. ఇటీవల కాలంలో రైల్వే శాఖ అధికారులు కూడా ఆ రహదారిని మూసివేయడంతో శ్మశాన వాటికకు వెళ్లేందుకు ముస్లిం సోదరులకు ఎలాంటి రహదారి సౌకర్యం ఉండేది కాదు. అయితే తమకు రహదారి సమస్య పరిష్కరించాలంటూ అనేక మంది ప్రజాప్రతినిధులు, అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేసినప్పటికీ వారికి ఫలితం లభించలేదు. అనేక మార్లు నిరసన కార్యక్రమాలతో పాటు అధికారులకు విజ్ఞప్తులు కూడా అందజేశారు. అయినప్పటికీ ఏ ప్రజాప్రతినిధి కానీ అధికారులు కానీ ముస్లింల రహదారి సమస్య పరిష్కరించేందుకు ముందుకు రాలేదు. చివరి ప్రయత్నంగా స్థానిక మాజీ ఎంపీటీసీ జగ్గాల రవిని ముస్లిం సోదరులు కలిసి తమ శ్మశాన వాటిక రహదారి సమస్య పరిష్కరించాలని కోరారు. ముస్లింల శ్మశాన వాటికకు రహదారి ఏర్పాటు చేయాలంటే దాదాపు పదిహేడు మంది రైతుల భూముల మీదుగా ఈ దారి ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. జగ్గాల రవి ఆ పదిహేడు మంది హిందూ రైతులతో మాట్లాడి ముస్లింల శ్మశాన వాటికకు రహదారి ఇచ్చేందుకు ఒప్పించారు. ముస్లింల శ్మశాన వాటికకు రహదారి ఇచ్చేందుకు హిందూ రైతులు అంగీకరించడంతో వెంటనే మట్టి తోలించి దారి ఏర్పాటు చేయించారు జగ్గాల రవి. ఎన్నో ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి తమ సమస్యను పరిష్కరించినందుకు ముస్లింలు జగ్గాల రవిని అభినందిస్తూ సభ ఏర్పాటు చేసి సత్కరించారు. హిందూ ముస్లింల మధ్య సఖ్యత ఏర్పాటు చేసి రహదారి సమస్య పరిష్కరించినందుకు గ్రామస్తులు కూడా జగ్గాల రవిని అభినందించారు. ఈ సందర్భంగా శ్మశాన వాటిక రహదారిని ప్రారంభించి అక్కడే ఒక సభ ఏర్పాటు చేసి ముస్లింల శ్మశాన వాటికకు రహదారి ఇచ్చినటువంటి రైతులను కూడా ఈ సమావేశంలో సన్మానించారు.
స్థానిక ఎంపీటీసీలు, స్థానిక జడ్పీటీసీలు, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ శ్రేయస్సు కోరే ప్రతి ఒక్కరికి ముస్లిం సమాజం తరఫున కృతజ్ఞతలు. ఇది కేవలం గ్రామాభివృద్ధిగానే చూడండి, రాజకీయాలకు ముడి పెట్టకండి. ప్రతి ఒక్కరూ గ్రామంలో ఏ మంచి పని చేసినా కూడా ఎండ అనుకోకుండా నేను ముస్లింలకు మాట ఇచ్చాను అంటారు. నాగభూషణం గారు పారిశ్రామికవేత్తగా మన కల్లూరు గ్రామంలో ప్రతి ఒక్కరికి సుపరిచితులు. అయ్యగారి సేవల వల్ల ఆయన ఇచ్చిన దయాదర హృదయం అయ్యా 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 రవి తన అభిమానాన్ని చాటుకున్న విధానం చూస్తుంటే మా అందరికీ గుండె సంతోషంతో పొంగిపోతుంది. అలాగే అడిగిన వెంటనే ఇప్పుడు ప్రస్తుతము అందరూ కోటీశ్వరులే, సన్మానం జరుగుతుంది.
ఆయన సన్మానం చేయబడుతుంది. నా హనుమంత్ అన్నగా వ్యక్తిగతంగా మాకు ఎల్లప్పుడూ తన అన్నద గ్రామ పంచాయతీ తరఫున రామకృష్ణ అన్న గారికి కృతజ్ఞతలు. నెల ముందుగానే రంజాన్ వచ్చింది అన్న సంతోషాన్ని కలిగిస్తుంది. దీనికి కారణమైన ఇలానే ఉంటుంది మా భాష. మామూలుగా అది ఇందాక చెప్పినట్టుగా కల్లూరు కులమతాలకు ప్రతీక అనే మాట గర్వంగా చెప్పగలుగుతున్నాము. ఎందుకంటే మాకు ఆ రోడ్డు నుంచి రైల్వే ట్రాక్ వరకు పదిహేడు మంది హిందూ సహోదరులు మాకి అండదండగా నిలుస్తూ మాకు దారి ఇచ్చినారు. ఇప్పుడు ఈ ప్లాట్ల విలువ వేలు దాటి లక్షల్లో ఉంది. ఇంత విలువైన రోడ్డుని, విలువైన స్థలాన్ని మాకు కేటాయించినందుకు వేదిక ద్వారా వ్యక్తిగతంగా ముస్లిం సమాజం తరఫున కృతజ్ఞతలు. మామూలుగా మనందరికీ అభివృద్ధి మాత్రమే కనిపిస్తుంది, మాకు మాత్రం నలభై ఏళ్ల కల, నాలుగు దశాబ్దాల నిరీక్షణ. ఈ నిరీక్షణను, ఈ కళను సాకారం చేసిన రాజకీయ దిగ్గజం. మనసుంటే మార్గం ఉంటుంది. ఆ మార్గాన్ని సుగమనం చేసి చేయడానికి అందరూ పెద్దలు అంటుంటారు మనసుంటే మార్గం ఉంటుంది అని. కానీ అనితర సాధ్యం ఎక్కడైతుంది, ఏమవుతుంది అన్నదాన్ని మాటల్లో కాకుండా చేతుల్లో చూపించిన మా రవి గారి గురించి మాట్లాడే ముందుగా మా కష్టాల గురించి రెండు మాటలు చెప్పుకుందాము. మామూలుగా ముస్లిం సమాజంలో ముస్లింలు ఎవరైనా చనిపోతేనే ఆ కుటుంబము శోక సముద్రంలో బాధల్లో ఉంటుంది. ఆ బాధల్లో కూడా జనాజాన్ని అంటే పాటంపల మధ్య పైన కొమ్మలు కొట్టుకుంటూ కింద ముళ్ళులు తొక్కుకుంటూ ఇలా దయనీయమైన పరిస్థితులు మేము ఎదుర్కొన్నాము. ఈ పరిస్థితుల గురించి చాలాసార్లు అన్యత భావించకండి, ప్రతి పార్టీకి సంబంధించిన నాయకుల దగ్గరికి మేము అర్జీలు ఇవ్వడము, ఏ పార్టీ గవర్నమెంట్ ఫార్మేషన్ అయితే ఆ పార్టీ నాయకులకి మేము విన్నవించుకోవడం, ఏ పార్టీకి సంబంధం లేని వారి దగ్గర కూడా మేము వినయంగా మా సమస్యను వివరించుకోవడం, అలాగే మన గార్లదిన్నె మండలానికి ట్రాన్స్ఫర్ల మీద వచ్చిన ప్రతి తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి కూడా చాలాసార్లు విన్నపాలు చేసుకున్నాము. మా మనవిని వాళ్ళు చులకన చూ చులకనగా చూశారే అని నేను భావిస్తున్నాను. నలభై ఏళ్ళ చరిత్రని ఇలా కాదు, మామూలుగా శివపురాణంలో ఒక మాట ఉంది. పార్వతీదేవి గారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, వినాయకుని స్వామిని మీరు మూడు లోకాలు తిరిగి రండి, మీకు తగిన గుర్తింపు ఇస్తాను, మీకు ఒక పదవిని ఇస్తాను అనేసి ఒక మాట నాకు పూర్తిగా తెలియదు. కానీ అంటే మేము ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముల్లోకాలు తిరగడానికి రెడీ అయ్యి ఆయన బయలుదేరితే వినాయకుడు మాత్రము తన దగ్గర ఉన్న శివుణ్ణి మూడు రౌండ్లు కొట్టేశాడు. అలా మేము మేము చేసిన తప్పుని నేను ఖచ్చితంగా ఒప్పుకుంటున్నాము. మేము చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో ఆలోచించుకుంటూ వాళ్ళ చుట్టూ తిరిగినామే కానీ స్థానికంగా ఉన్న నాయకులు మేము గుర్తించలేకపోయినాము. కానీ ఇంట కలిసి రెచ్చగలిచాల అనేది ఖచ్చితము, పెద్దల మాట కూడా ఊరికే అనలేదు. కాబట్టి మేము స్థానికంగా విస్మరించిన మాట అయితే వాస్తవమే. మాలో కొంతమంది ముందడుగు వేసి ఆయన మా విన్నపాన్ని సవినయంగా విన్నవించుకున్నాము. ఆ తర్వాత చాలామంది జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి అంటారు. అంటే జన్మనిచ్చిన తల్లి పుట్టిన ఊరు స్వర్గం కన్నా ఎక్కువ అని అర్థం. పుట్టిన ఊరు కొంచెమైనా తీర్చుకోవాలి, పుట్టిన ఊరి రుణం కొంచెమైనా తీర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి అనేది ప్రతి నాయకుడికి ఉండాలి. అలాగే నేను చనిపోయినా నా తర్వాత పదేళ్ళు నా పేరు బతికి ఉండాలి అనే నాయకులు మాత్రమే కొన్ని మంచి పనులు చేయగలుగుతారు. ఆ మంచి పనులు చేయడానికి మన ఊరు నుంచి మన ఊరు గర్వించదగ్గ నాయకుడు మనలోనే ఉంటూ మనలో కలిసిమెలిసి మనతో మమేకం ఉంటున్న జగ్గాల రవి గారికి కృతజ్ఞతలు. ఒక సమస్యను తన చేతికి ఇస్తే భగీరథుడులా ఆ సమస్యను పరిష్కరించడానికి తన శాయశక్తుల ప్రయత్నిస్తూ
బాబా కొద్ది బాబా
అనితర సాధ్యం అనుకున్న పనిని సుసాధ్యం చేసిన యోధుడు, ఎంతో పట్టుదలతో నిబద్ధతతో ఆశయ సాధకుడిగా నిరంతరం శ్రమించిన కృషివలుడు, ఒంటరి పోరాట యోధుడైన మా జగ్గాల రవి గారికి మనస్ఫూర్తిగా ముస్లిం సమాజం నుంచి కోరుకుంటున్నాము.
నిలబడి కట్టమను.
అలాగే మా లాలుని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. Lalu, welcome to dais. ఇందాక రవి గారు చెప్పినట్టుగా రవి, నేను మిత్రుడిగా ఒకే ఒక సలహా, మా ఊరిలో, అదే మన అందరి ఊరిలో ప్రతి ముస్లిం కుటుంబానికి ఒక పెద్ద కొడుకులాగా మేము ఫీల్ అవుతున్నాం. చాలా ఆకర్షణీయమైన ఒక మెమెంటోని రవి గారికి అందజేస్తున్న జామియా మసీద్ సెక్రటరీ మదీనా మసీద్ ముతవల్లి గారు తదితర ముస్లిం సహోదరులు ఆత్మీయంగా సబ్కా మాలిక్ ఏక్ హై అని నిరూపించిన ఈ సంఘటన చాలా ఆహ్లాదకరంగా, ఆనందకరంగా, చాలా చాలా.